హాయ్ ఫ్రెండ్స్, ITI చేసిన కొన్ని ట్రేడ్లకి మనకి ఇండియన్ స్పేస్ రీసెర్చ్ ఆర్గనైజేషన్లో ఒక భాగమైనటువంటి లిక్విడ్ ప్రొపల్షన్ సిస్టమ్ సెంటర్ నుంచి అయితే ప్రభుత్వ ఉద్యోగాలకు నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇక 18 నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ వేకెన్సీస్కి అప్లై చేయొచ్చు. మీ ట్రేడ్లో ఒక్క వేకెన్సీ ఉన్నా సరే మీ వంతు ప్రయత్నంగా మీరు అప్లై చేయండి. సో ఫ్రెండ్స్, ఇక దీనికి ఎటువంటి అప్రెంటిస్షిప్ కానీ ఎక్స్పీరియన్స్ కానీ ఏమీ అవసరం లేదనమాట. కేవలం ఐటీఐలో వీళ్ళు అడిగిన ట్రేడ్ చేస్తే సరిపోతుంది. అలాగే అంటే iti అనేది ఒక రకమైన క్వాలిఫికేషన్ అనమాట. ఇంకోటి ఏంటంటే 10th class తర్వాత డైరెక్ట్గా మీరు 2 కానీ 3 సంవత్సరాలు కానీ ఫ్రెషర్స్ కింద అప్రెంటిస్షిప్ చేసి ఏదైతే అప్రెంటిస్షిప్ సర్టిఫికేట్ పొందుతారో వాళ్ళు కూడా వీళ్ళు అడిగిన ట్రేడ్ కనుక ఉన్నట్లయితే అప్లై చేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇక వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ఏ ట్రేడ్స్కి ఎన్ని వేకెన్సీలు ఉన్నాయి, ఏ విధంగా ఎగ్జామ్ ఉంటుంది, ఎలాగ అప్లై చేయాలి, ఎగ్జామినేషన్ ఫీజు ఏంటి అన్నీ కూడా క్లియర్గా మనం మాట్లాడుకుందాం. సో ఫ్రెండ్స్, ఇక మీరు ఐఆర్యూ క్లాసెస్ అనేది మన గూగుల్ ప్లే స్టోర్లో మన యాప్ ఉంటుంది. ఐఆర్యూ క్లాసెస్ అని చెప్పి సెర్చ్ చేస్తే మన లోగోతో మన యాప్ వస్తుంది. సో ఫ్రెండ్స్, మీరు ఐటీఐలో ఫిట్టర్ ట్రేడ్ కానీ ఎలక్ట్రీషియన్ ట్రేడ్ కానీ చేసి మీకు ట్రేడ్ థియరీ మీద నాలెడ్జ్ తక్కువగా ఉందనుకోండి, మన యాప్లో పూర్తి క్లాసెస్ ఉన్నాయన్నమాట. అంటే 2 సంవత్సరాల క్లాసెస్ కూడా వీడియోస్ రూపంలో మన యాప్లో ఉన్నాయి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక క్లాసులు ఏ విధంగా ఉంటాయంటే బోర్డు మీద ఇంగ్లీష్లో రాసి డయాగ్రామ్స్తో సహా తెలుగులో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఇది ఎలక్ట్రీషియన్ కానీ ఫిట్టర్ కానీ 2 సంవత్సరాల సిలబస్ అందుబాటులో ఉంది కాబట్టి మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే మన యాప్ ఇన్స్టాల్ చేసుకొని స్టోర్ ఆప్షన్లోకి వెళ్ళి క్లాసెస్ పర్చేజ్ చేయండి. ఎవరైతే క్లాసెస్ పర్చేజ్ చేస్తారో వాళ్ళకి ఏదైనా ఒక అప్లికేషన్, అది గవర్నమెంట్ సెక్టర్ నుంచి వచ్చిన అప్లికేషన్ ఏదైనా సరే ఒకటైతే మన ఛానల్ నుంచి మనం ఫ్రీగా అప్లై చేస్తాము. మీరు క్లాసెస్ జాయిన్ అయిన తర్వాత చాట్ బాక్స్లోకి వచ్చి సార్ నాకు పలానాది అంటే ఇప్పుడు ప్రజెంట్ మీరు ఇప్పుడు కోర్స్ జాయిన్ అయ్యారనుకోండి, ఈ అప్లికేషన్ ఇస్రోది అప్లై చేయమంటే నేనే కాల్ చేసి డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని అప్లై చేయడం జరుగుతుంది అనమాట. ఒక అప్లికేషన్ అనేది ఫ్రీగా అప్లై చేస్తాం. సో ఫ్రెండ్స్, ఇక వేకెన్సీస్ విషయం చూసుకున్నట్లయితే ఇవన్నీ పోస్ట్ నెంబర్ అనమాట. 775 మనకి వెల్డర్. సో ఫ్రెండ్స్, వెల్డర్ ఒక వేకెన్సీ ఉంది, ఒకటి ఓబీసీలో ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఓబీసీలో ఉంది కాబట్టి ఇది కేవలం ఓబీసీ వాళ్ళు మాత్రమే అప్లై చేయాలి. ఇక అన్రిజర్వ్డ్ వాళ్ళు కానీ, ఎస్సీ వాళ్ళు కానీ, ఎస్టీ వాళ్ళు కానీ, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు కానీ అప్లై చేయడానికి అవ్వదన్నమాట. కాబట్టి ఎప్పుడైనా ఓబీసీలో ఉన్న వేకెన్సీలు కేవలం ఓబీసీలో వాళ్ళు మాత్రం అప్లై చేయొచ్చు. సో ఫ్రెండ్స్, ఇక దీని క్వాలిఫికేషన్ ఏంటంటే 10th class complete చేసిన తర్వాత iti చేసినా సరిపోతుంది, లేదా 10th class తర్వాత డైరెక్ట్గా వెల్డర్లో అప్రెంటిస్షిప్ చేసినా సరిపోతుంది అనమాట. ఇక ఎలక్ట్రానిక్స్ 2 వేకెన్సీలు ఉన్నాయి. అన్రిజర్వ్డ్లో ఒకటి ఉంది, ఓబీసీలో ఒకటి ఉందన్నమాట. అన్రిజర్వ్డ్లో ఉన్న ఒక వేకెన్సీకి ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఎస్సీ ఎస్టీ వాళ్ళు, ఎకనామికల్ వీకర్ సెక్షన్ వాళ్ళు కూడా అన్రిజర్వ్డ్లో ఉన్న వేకెన్సీకి ఎలిజిబిలిటీ ఉంటుంది. అలాగే ఓబీసీ వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ ఉంది కాబట్టి ఓబీసీలో ఉన్న వేకెన్సీస్ కూడా అందరూ అప్లై చేసుకోవచ్చు ఓబీసీ వాళ్ళు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ 2 వేకెన్సీలు ఉన్నాయి. ఇక నెక్స్ట్ టర్నర్ ఒక వేకెన్సీ ఉంది, ఒకటే అన్రిజర్వ్డ్లో ఉంది. మెషినిస్ట్ ఒక వేకెన్సీ ఉంది, ఒకటి ఓబీసీలో ఉంది. ఇక mechanic auto electrical and electronics అనేది ఒక వేకెన్సీ ఉంది, అన్రిజర్వ్డ్లో ఉంది. సో ఫ్రెండ్స్, దీనికి ఎలక్ట్రానిక్స్ మెకానిక్ వాళ్ళు అలాగే ఆటో ఎలక్ట్రీషియన్ ట్రేడ్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉంది. ఇక ఫిట్టర్ 5 వేకెన్సీలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, 5 ఒకటి అన్రిజర్వ్డ్లో ఉంది, 2 ఓబీసీలో ఉన్నాయి, ఒకటి ఎస్సీలో ఉంది, ఎకనామికల్ వీకర్ సెక్షన్లో ఒకటి ఉందన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ విధంగా 5 వేకెన్సీస్ ఉన్నాయి. ఇక హెవీ వెహికల్ డ్రైవర్ ఏదైతే ఉందో దీనికి 5 వేకెన్సీలు ఉన్నాయి, 2 అన్రిజర్వ్డ్లో 2 ఓబీసీలోను, 1 మనకి ఎకనామికల్ వికర్ సెక్షన్లోనూ ఉన్నాయన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక దీనికి 18 నుంచి 35 సంవత్సరాల మధ్యలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఈ నోటిఫికేషన్కి అప్లై చేయొచ్చు. 10/9/2024కి మీ ఏజ్ క్యాలిక్యులేట్ చేసుకోండి. మీ ఏజ్ కనుక 35 సంవత్సరాల కన్నా ఎక్కువ ఉన్నట్లయితే ఎస్సీ ఎస్టీ మీరు 5 years, OBC 3 years, physical హ్యాండిక్యాప్స్కి 10 years వరకు ఏజ్ రిలాక్సేషన్ అనేది అందుబాటులో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక మనకు పోస్ట్ కోడ్ అనేది చూడండి, 773 నుంచి 780 చూస్తే అన్ని ఐటీఐకి సంబంధించిన ట్రేడ్స్ ఉన్నాయన్నమాట. దీనికి మనకు ఫస్ట్ రిటర్న్ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుందన్నమాట. రిటర్న్ ఎగ్జామ్ అనేది 90 నిమిషాలు ఉంటుంది, 80 మల్టిపుల్ చాయిస్ క్వశ్చన్స్ ఉంటాయి. ఒక్కొక్క దానికి నెగిటివ్ మార్క్ కూడా ఉంది, 0.33% నెగిటివ్ మార్క్ ఉంది. అంటే మీరు 3 బిట్లు కనుక రాంగ్ చేస్తే ఒక్క మార్క్ అనేది పోతుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక ఏంటి అంటే రిటర్న్ ఎగ్జాము ఏ ఏ సిలబస్ మీద ఉంటుంది, స్కిల్ టెస్ట్ ఎలా ఉంటుందంటే నేను డిస్క్రిప్షన్లో పీడిఎఫ్ లింక్ ఇచ్చాను. మీరు ప్రతి ఒక్కరు కూడా పీడిఎఫ్ ఒకటికి రెండు సార్లు బాగా చదవండి, చదివి మీరు అన్నీ అర్థం చేసుకొని అప్లై చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది ఆన్లైన్లో మాత్రమే అప్లికేషన్ అప్లై చేయాలి. 27/8/2024 మధ్యాహ్నం 2 గంటల నుంచి 10/9/2024 మధ్యాహ్నం 2 గంటల వరకు మీరు ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఇక ఎగ్జామినేషన్ ఫీజు కనుక చూసుకున్నట్లయితే 500 రూపాయలు, 500 రూపాయలు ఎగ్జామినేషన్ ఫీజు ఉంటుందన్నమాట. సో ఫ్రెండ్స్, ఇక మనకి ఎగ్జామినేషన్ ఫీజు 500 ఉన్నా సరే మనకి ఇందులో 100 రూపాయలు మనకి ఎగ్జామ్ రాసిన తర్వాత ఎవరైతే ఎగ్జామ్ రాస్తారో వాళ్ళ దగ్గర 100 రూపీస్ తీసుకొని మిగతా 400 రూపాయల తర్వాత మన అకౌంట్లోకి రిఫండ్ చేయడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇక ఎస్సీ ఎస్టీ వాళ్ళు, physically handicappeds, female ex servicemens ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎటువంటి ఫీజు కూడా పే చేయాల్సిన అవసరం లేదనమాట. మిగతా వాళ్ళు అయితే 500 పే చేయాలి. ఎగ్జామ్ అయిన తర్వాత మీకు 400 అనేది మీ అకౌంట్లోకి రిటర్న్ అయిపోతుంది అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇక మీకు ఆన్లైన్ అప్లై ఆల్రెడీ మనం చూసాము. 27/8 2 గంటల నుంచి మనం 10/9/2024 మధ్యాహ్నం 2 గంటల వరకు కూడా మనం ఆన్లైన్లో అప్లై చేయొచ్చు. ఈ నోటిఫికేషన్కి సంబంధించి మీకు ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్ లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇచ్చాను, అందులో మీరు కాంటాక్ట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళని కాంటాక్ట్ చేయొచ్చు. Okay friends, thank you for watching. Have nice day.